ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు ఎప్పుడు కూడా మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుని saibaba సన్నిధి నుంచి వచ్చిన సందేశాన్ని మనం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే అంతకంటే ముందుగా బాబావారు ఇంకా ఈరోజు వీడియోలో మనకు వచ్చినటువంటి సందేశం ద్వారా ఏమి అందించాలి అనుకుంటున్నారు అంటే, అలసిపోయిన నీ హృదయానికి నేను చెప్పే ఈ శుభవార్త అనేది ఒక వరం లాంటిదమ్మా. తప్పకుండా నేను చెప్పే ఈ శుభవార్తను, ఈ సాయి మాటను శ్రద్ధగా విను అని సాయినాథుడు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో తెలియపరచాలి అనుకుంటున్నారు. బాబావారు ఇలా ఎందుకు చెప్తున్నారు అని సాయినాథుని మాటల్లోనే తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ను ఒక చిన్న లైక్ చేసి వీడియోకి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కనుక చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన సాయినాథుడు ఏం చెప్తున్నాడో విందామా మరి? తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒకటే ఆందోళనతో ఉన్నావు కదమ్మా. ఈ రుణ బాధలు ఎలా తొలగించుకోవాలి అని దారి చూపించు బాబా అని ఎన్నో మార్లు నన్ను వేడుకున్నావు. నీ ఓర్పు, నీ యొక్క కష్టించే తత్వం ఈరోజు నీకు ఈ రుణ బాధలు తొలగించడానికి సహకరిస్తూ ఉన్నాయి. సంతోషంగా ఉండు. ఈ రుణ బాధలు ఎలా తొలగించుకోవాలో నేను ఖచ్చితంగా నీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తున్నాను. నువ్వే అనుకుంటావు కదా బాబా చెప్పింది నిజమని. నీవు ఒంటరిగా పెరిగావు. నీ అదృష్టం కొద్దీ ఇటువంటి భార్య పిల్లలు నీకు లభించారు. వారు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. ఎందుకు ధన సంపాదనలో పడి వారిని నిర్లక్ష్యం చేస్తున్నావు చెప్పు? ధనం ఒక్కటే ప్రత్యేకమా? కాదు కదా. నువ్వే చెప్పు. ఎన్నో బంధాలు మన చుట్టూ ఉంటాయి. వాళ్ళందరినీ కూడా మనం చూసుకుంటూ ఉండాలిగా. నీవు నీ సంపాదన కోరికతో వారికి చేసే అన్యాయం గుర్తించి మేలుకో. ఏమంటున్నావు? ఇదంతా వారిని సుఖపెట్టడానికి అయినా అని అనుకుంటున్నావు కదూ? అవును, నిజమే. ఈ లోకంలో ధనం లేకపోతే ఏది దొరకదు. కానీ నీవు ఎంత సంపాదించినా ఏమి సంతోషం ఉంది చెప్పు? వారితో నీవు గడిపిన ఆనంద క్షణాలు కొంచెమైనా ఉన్నాయా? ధనం ఇస్తున్నావు, సకల భోగాలు అందిస్తున్నావు, కానీ వారి ముఖంలో కాస్త అయినా ఆనందం ఉందా?
నీ భార్యకు లేదా భర్తగా పిల్లలకు తండ్రిగా కనీసం నువ్వు ఒక్క రోజైనా గడుపు. వాళ్ళ సంబరం చూడు, ఒక్కసారి వారి సంతోషంతో నువ్వు పాలు పంచుకో. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంతో అవసరం. అలాగే నీ కుటుంబ సభ్యులకు నీ మీద ప్రేమ, నీవు ఉన్నావన్న ధైర్యము ఇంకా ఎక్కువ అవసరం కదా. ఇదంతా నీకు నేను ఎందుకు తెలియజేస్తున్నాను అంటే, నీవు అంటున్నావు కదా, బాబా నీవే నా తండ్రివి, నీవే నా గురువ్వి, నీవే నా తల్లివి, నీవే నా సోదరుడివి అని. మరి నాకు అంత ఉన్నతమైన స్థానం ఇచ్చినప్పుడు నా బాధ్యత నేను నిర్వర్తించాలి కదా. ఇకపై నీ భార్య బిడ్డలతో నువ్వు సంతోషంగా ఉండు. ఎప్పుడూ కూడా వాళ్ళను కష్టపెట్టనని నాకు మాట ఇవ్వు. నువ్వు తల్లి, నేను చేసేది సరైనది, నాకు సరైనది కాదు, ఎందుకమ్మా ఇంత నిర్భయంగా ఇంత నిర్ధారంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు చెప్పు. ఈ పద్ధతి అంత మంచిది కాదు. నేను నీ తండ్రి లాంటి నీ బాబా అని చెబుతున్నాను. మంచి మనసుతో నువ్వు ఆలోచించు. ఒక్కసారి నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా నువ్వు శ్రద్ధగా ఆలకించు. నీవు నీ భర్తను, నీ భర్తకు తల్లిదండ్రులు చనిపోయి తనకు ఉన్న బంధం ఒక్కగానొక్క చెల్లి తనను సొంత కూతురు అనుకునే పెంచుకున్నాడు. మరి ఈరోజు నువ్వు వచ్చి దూరంగా వాళ్లకు మధ్యలో కఠినంగా ఉండడం సమంజసమేనా? కఠిన మాటమైన మాటలతో నువ్వు వారిని ఎంతగా ఇబ్బంది పెడుతున్నావో చూస్తున్నావా? వాళ్ళకి ఇంకెవరున్నారు చెప్పు? తనకు తోడ పుట్టిన వారు ఉన్నారు. నీకు వారిపై అపారమైన ప్రేమ కలిగి ఉన్నావు కదా. మరి నీలానే కదా వారి మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉంటాయని నువ్వు మరిచిపోయావా? నా ఆలయానికి వస్తావు, పారాయణం చేస్తావు, మరి అందులో అర్థం తెలిసి తెలుసుకోలేకపోతే ఇన్ని చేసి ఉపయోగం లేదు. తనపై ఆప్యాయతను పెంచుకో, నీ సోదరిలాగా చూసుకో. అప్పుడే నీకు ప్రశాంతత లభిస్తుంది. నీ భర్తకు నీకు ఈ మధ్యన అన్యోన్యత ఏర్పడుతుంది. ఇంటి ఆడబిడ్డ కన్నీరు నీ కుటుంబాన్ని శాపంగా వెంటాడుతుందమ్మా. కనుక ఇప్పటికైనా మేలుకో, నీ బిడ్డలు చూసుకో, ఆమెను నీవు తల్లిగా మారు. ఒక తల్లి తన కూతురుకి ఏ విధమైన బాధ్యతలు నిర్వర్తిస్తుందో అలాగే నీవు కూడా నడుచుకో. నీ భర్త దృష్టిలో ఉన్నతంగా కనిపిస్తావు. saibaba చెప్పే మాట మీద నమ్మకం ఉంచు. నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే చెప్తున్నాను అనే విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకో తల్లి, నీవు ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. బిడ్డలు లేక కుమిలిపోతున్న నీ కోడలని మాటలతో హింసించడం సరికాదమ్మా. అలా చేయడం వల్ల ఆ అమ్మాయి మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. బయటి వారు ఎలానో కాకుల వలె పొడుస్తూ ఉంటారు కదా, మరి మనమైనా ఆమెకు తోడుగా నిలబడాలి కదా తల్లి. తనని ఇబ్బంది పెడితే బిడ్డలు కలుగుతారా? దేనికైనా సమయం పడుతుందమ్మా. అప్పటి వరకు నువ్వు ఓర్పుగా ఉండాలి. అంతేకాని తనను ఇబ్బంది పెట్టి ఆందోళనకు గురి చేసి నువ్వు ఆందోళనకు గురి అయ్యి ఆరోగ్యం అనేది పాడు చేసుకోవద్దు. నువ్వు చేసేది ఏమాత్రం హర్షించదగిన విషయం కాదు. నీవు తనను ప్రేమగా చూడు. సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. అంతేకాని ఇలా ప్రవర్తిస్తే చాలా పాపం కలుగుతుంది బిడ్డా. దీనికంటే పెద్ద బాధలు అనుభవిస్తారు. నన్ను నమ్మితే నా సూచనలను నువ్వు పాటిస్తూ ఉండు. నేను చెప్పే సందేశాలన్నీ శ్రద్ధగా వింటూ ఉండు. అలా కాదని ఎప్పుడు కూడా నీకు నచ్చిన దారిలో నువ్వు వెళ్ళిపోతూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టే పనులు ఏమాత్రము నువ్వు చేయకూడదమ్మా. నాకు నచ్చవు కూడా అలాంటివి. ఎప్పుడు కూడా మనల్ని ఒకరు బాధ పెట్టాలని అనుకున్నప్పుడు వాళ్లకు చాలా దూరంగా ఉంటే మనకే మంచిది. నీవు ఏదైనా కోరిక నిస్వార్థమైనది మనసులో కోరుకుంటే నీ యొక్క ఆ కోరిక నీకు ఉపయోగకరమైనదై ఉండి ఎవరికీ హాని కలిగించినదైనప్పుడు ఆ కోరిక చాలా త్వరగానే నెరవేరుతుంది. నీవు నన్ను చూస్తూ నీ మనసులో ఉన్న కోరికను తెలుపుకుంటే అప్పుడే నీకు జవాబు కనిపిస్తుంది కదా. నా యొక్క మొహంలో కనిపించే భావాలను నువ్వు ఎప్పుడూ కూడా పరిశీలించి తెలుసుకో. నా కళ్ళల్లోకి నువ్వు అలాగే చూస్తూ ఉంటే నువ్వు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా నీకు చక్కటి సమాధానం దొరుకుతుంది. నీవు ఏదో ఒక గురువారం నాడు నా యొక్క గ్రంథం పారాయణం మొదలు పెట్టుకో. ప్రతిరోజు శ్రద్ధగా పారాయణం చెయ్యి. అందులో విషయం నీకు అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎన్నో సమాధానాలు నీకు ఖచ్చితంగా దొరుకుతాయి. అలాగే నీవు కోరుకుంటున్నట్లు స్వగృహం ఏర్పాటు చేసుకునేందుకు దారి ఏర్పడి మొదటి అడుగు పడుతుంది. నీ కోరిక ఎన్నో ఏళ్లుగా నీ మనసులో ఉంది. నాతో ఎన్నో మార్లు చెప్పుకున్నావు కూడా. నేను వినలేదని బాధపడిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేను చెప్పేది ఒకటి, దేనికైనా సమయం రావాలి అని. ఇప్పుడు సంతోషమేనా? నమ్మకంగా శ్రద్ధగా పెట్టి పారాయణం చెయ్యి. నువ్వు అనుకున్న పని ఖచ్చితంగా పూర్తవుతుంది. చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా భయపడబాకు, అవి సహజం. నీలో ఉన్న ఓర్పుకు జరిగే పరీక్షలు అవి. గమనించుకుని ముందుకు వెళ్ళు. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ నీ వెంటే ఉంటాయి. నేను నీకు ధైర్యాన్ని, సూచనలను ఎప్పుడు కూడా అందచేస్తూనే ఉంటాను.
ఒక్క విషయం నా మాట విను. ఈ నిమిషం నువ్వు నా మాట విన్నావు అంటే గనుక నీ మనసు చాలా ప్రశాంతత కలుగుతుంది. ఇంత దూరం ప్రయాణం చేసినా తీరా నువ్వు చేసే గమ్యం వస్తుంది అనగా నీ యొక్క ప్రయాణం ఆపేస్తే ఎలా చెప్పు? ఇన్ని వ్యయ ప్రయాసలకు ఎదురేది ఎంత ఓర్పుతో ఉన్న నీవు నీ నమ్మకాన్ని మాత్రం వదులుకుని వెనుతిరిగి ఎంతవరకు సమంజసం చెప్పు? ఇంతకాలం ఎదురుచూసి ఫలితం అందబోయేసరికి వెనుకడుగు వేయటం మంచిదా కాదు కదా. ఇలా అయితే ఎలా తల్లి చెప్పు? ఇది ఎంత మూర్ఖత్వమో తెలుసా? ఇన్ని రోజుల నీ శ్రమ ఎందుకు పనికి రాకుండా వృధా అయిపోయింది అన్నా. నువ్వు గుర్తుపెట్టుకున్నావా నా మాటను? ఇంత విను చాలా జాగ్రత్తగా. ఇంత దూరం ఒక్కొక్క అడుగు వేస్తూ ఇంతవరకు నడిచావు కదా. మరి కొద్ది దూరంలో విజయం అందుకునే సమయానికి నిరాశ ఆవహించి నీ యొక్క లక్ష్యం వదిలిపెట్టేయాలి అని నిర్ణయం తీసుకున్నావు. అయినా ఇలా మధ్యలో వదిలి వెళ్ళాలి అన్నప్పుడు నేను నీకు గుర్తు రాలేదా చెప్పు? మరి ఆ రోజు నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఇలా ఒక పని మొదలు పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నాను, నీ అనుమతి కావాలి, ఈ పని మంచిదైతే నీవు అనుమతి ఇస్తే నేను అడుగు ముందుకు వేస్తాను అని నన్ను నువ్వు ప్రార్థించావు కదా. నీకు మంచిది కనుకనే నేను కూడా అనుమతిని ఇచ్చాను. మరి నా యొక్క అనుమతి లేనిదే ఎలా విరమించాలని అనుకుంటున్నావు? ముందుకు వెళ్ళు, నీ లక్ష్యాన్ని ఛేదించు, విజయ తీరాలను చేరుకో, సంతోషంగా ఉండు. ఎప్పుడు నీ కష్టం అనేది ఖచ్చితంగా ఫలిస్తుందమ్మా. నువ్వు నన్ను నీలో కొందరు అమ్మా అని, మరికొందరు తండ్రి అని, ఇంకొకరు బాబా అని, తాతయ్య, ఇలా మీకు నన్ను ఎలా పిలవడం ఇష్టమో అలా పిలుచుకుంటూ ఉంటారుగా. అలాగే మీరు ఏ విధమైన పదార్థాలు తింటారో అవి నాకు నివేదిస్తూ ఉంటారు కూడా. ఇక మీకు ఆనందం కలిగించే విషయాలను, బాధ కలిగించే విషయాలను నాకు చెప్పుకుని ధైర్యం పొందుతూ ఉంటారు. నేను మీకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటానని భయం లేకుండా ధైర్యంగా మీరు అందరూ కూడా ముందుకు వెళ్తారు. అందుకే మీరు ఇంతగా నన్ను నమ్ముతున్నారు. కనుకనే మీరు అడిగినవి అన్నీ మీకు నేను ఇచ్చేందుకే ఎల్లప్పుడూ ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అంత మాత్రమే కాదు, మీరందరూ ఒకరికొకరు సహాయపడేలా కూడా చేస్తూ ఉంటాను. నేను చేయాలనుకున్న సహాయం మీతోనే చేయించి మిమ్మల్ని సహాయం పొందిన వారికి నాకు మధ్య మిమ్మల్ని వారధిగా చేస్తుంటాను. అప్పుడే కదా మీ అందరి మధ్యలో సఖ్యత ఏర్పడుతుంది. నాకు మీరందరూ ఒకటే, ఎటువంటి భేదము లేకుండా ఉండటం ఎంతో ఆత్మసంతృప్తిని ఇస్తుంది. మన చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉండాలి. ఒకరి మీద ఒకరు ఎటువంటి విద్వేషాలు పెంచుకోకుండా కలిసిమెలిసి హాయిగా జీవించాలనేదే నా యొక్క కోరిక.
మీరందరూ ఎల్లప్పుడూ చక్కని ఆరోగ్యం కలిగి గుణవంతులైన జీవితాన్ని మీరందరూ కూడా పొంది సకల శుభాలు పొందాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలుపుతూ ఉంటాను. కానీ నువ్వు ఎప్పుడూ కూడా ఏదైనా పనిని మొదలుపెట్టినప్పుడు అందులో లాభం రావాలనే అనుకుంటావు. కానీ అందులో లాభం నువ్వు పనిపై నువ్వు ముందుగా దృష్టి పెట్టాలిగా, ఆ లక్ష్యాన్ని నువ్వు ఛేదించాలి. అలా అయితేనే కదా నీ జీవితంలో కష్ట సుఖాలు అన్నవి సర్వసాధారణం అని నువ్వు తెలుసుకుంటావు. దానికి నువ్వు భయపడే పనే లేదమ్మా. ప్రతి మనిషికి ఇవి తప్పవు కూడా. సంతోషకరమైన బాధ అయినా సరే నువ్వు నాకు మాత్రమే భగవంతుడు ఇలా రాసి పెట్టాడు అని చాలాసార్లు అనుకుంటూ ఉంటావు. కానీ అలా ఎప్పటికీ జరగనే జరగదు. కష్ట సుఖాలు అన్నవి అందరికీ సమానమే. నీకు వచ్చిన కష్టం రుణబాధలు అయితే కొందరికి అనారోగ్యం, మరికొందరికి పిల్లల కోసం, మరి కుటుంబ సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి అన్యోన్యత లేకపోవడం, ఇలా చాలా రకాలుగా బాధలను అనుభవిస్తూ ఉంటారు. వారందరికీ ధనం ఉండవచ్చు, కానీ మనశ్శాంతి అనేది కరువై వేదనాభరితంగా జీవితాన్ని అనుభవిస్తూ కూడా ఉంటారు. ఒకసారి నువ్వే ఆలోచించు. ఆలోచించే ప్రయత్నం చేస్తే వీటిలో ఏ కష్టాన్ని అయినా నువ్వు జయించవచ్చును. అయితే ఒకసారి అనారోగ్యం బారిన పడితే నీవే కాక నీ కుటుంబం మొత్తం కూడా చాలా ఇబ్బంది పడతారు. నీకు వచ్చిన కష్టం గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకునే బదులు ఆ కష్టాన్ని ఎలా దాటాలి, దానికోసం నువ్వు ఎటువంటి ప్రయత్నం చేయాలి అని ఆలోచించు. దానికి ప్రణాళికను కూడా సిద్ధం చేసుకో. నీవు చేసే ప్రతి ప్రయత్నంలో నేను నీకు తోడుగా ఉంటానుగా. నమ్మకంతో నువ్వు ముందుకు వెళ్ళు. ఏది చేయాలని అనుకున్నా చిన్నగా ప్రారంభించు. రోజు రోజుకి అదే వృద్ధి చెంది ఒక మంచి స్థాయికి నిన్ను తీసుకుని వెళ్తుంది. ఎప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను అనే విషయాన్ని మాత్రం నువ్వు ఎన్నటికీ మరచిపోవద్దు. నీకు ఎప్పుడూ కూడా నేను ప్రతి విషయంలో, ప్రతి పనిలో కూడా నేను నీకు తోడుగానే ఉన్నాను, ఉంటాను. విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అన్న నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆనందమే కదూ. ఎంతో పట్టుదలదా నీవు సంపాదించుకున్న ఉద్యోగం ఎంతమంది నిన్ను అవమానకరమైన మాటలతో బాధ పెట్టినా కూడా లెక్క చేయకుండా నీ లక్ష్యం మీదే నువ్వు దృష్టిని నిలిపావుగా. చూడు, అనుకున్నది సాధించాలంటే ఉండవలసినది లక్షణం ఇదేనమ్మా. నీకు ఎప్పుడూ ఇక ఈ ఒత్తిడి నేను తట్టుకోలేను అనిపించినా సరే నన్ను తలుచుకుంటూ నా బాబానే అన్నీ చూసుకుంటారు అని నన్ను నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్తావు చూడు. అది చూసినప్పుడు నాకు ఎంతో సంతోషంగా ముచ్చటగా ఉంటుంది తల్లి. నేను అందరినీ కూడా సమానంగానే చూస్తాను. ఎప్పుడు చెప్పేది అదే, ఎవరు ఎన్ని అవాంతరాలకు సృష్టించినా కూడా నీ లక్ష్యం మీద, నీ నిర్ణయం మీద నీకు బలమైన నమ్మకం ఉంటే అదే నిన్ను ఒడ్డుకు చేరుస్తుంది అని ఎప్పుడూ ఇలాగే ఉండు అని నేను చెప్తూ ఉంటానుగా. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళమ్మా. తోటివారి మీద దయతో ఉండు, ప్రేమతో సంతోషంగా ఉంటూ ఉండు. ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచనను, అలాంటి ధోరణిని నువ్వు అలవరుచుకోవద్దు. వీలైనంతలో సహాయం చేస్తూ ఉండు. ఒకవేళ నీ దగ్గర సహాయం చేయడానికి ఏమీ లేకపోయినా సరే కనీసం నువ్వు వాళ్ళతో ప్రేమగా ఉంటే చాలు. అదే నువ్వు వాళ్లకు ఎంతో సహాయం చేసిన దానివి అవుతావు. నేను అందరినీ కూడా ఎప్పుడు చెప్పేది అంటే, ఎవరు ఎన్ని నీకు లక్ష్యం మీద నిర్ణయం చాలా చాలా ముఖ్యమని ఎప్పుడు అలాగే ఉండు అని చెప్తూ ఉన్నాను. దయతో ఉండమని ఎన్నిసార్లు నీకు చెప్పాను. నీ తోడబుట్టులను, తల్లిదండ్రులను ఎన్నటికీ మరవకూడదు తల్లి. వారి ఆశీస్సులు, వారి వాత్సల్యం నీకు నిండుగా ఉంటే నీవు ఇంకెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తావమ్మా, అందుకుంటావు అని నేను ప్రతి గురువారం కూడా ఒకరికైనా నువ్వు భోజనం అనేది పెడుతూ ఉండు. నా యొక్క ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి తల్లి. నా ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది అని నేను నీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. అయితే బిడ్డ, నువ్వు ఇవన్నీ కూడా నీ జీవితంలో అలవరుచుకుంటే నీకు మంచి శ్రేయస్సు కలుగుతుంది తల్లి అని నీకు నీ ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా గొప్ప సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. అయితే మనకై ఇచ్చినటువంటి సందేశాన్ని మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను కూడా. మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కనుక చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మన సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మరలా సాయంత్రం కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.